Hi friends, welcome to ఈరోజు నా point of వ్యూలో ఈ సొసైటీ. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఈ సొసైటీలో నేను ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ఈ సొసైటీ ఎలా ఉంది అని నేను డిసైడ్ అవుతున్నానో ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యము, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు దిగులుగా ఉన్న కొలీగ్ని ఏమైంది అని అడిగా. ఏముంది, బాస్ విరుచుకుపడ్డాడు అన్నాడు. కారణమేంటి అని అడిగా. నిన్న మీటింగ్ జరిగింది కదా, ఆ మీటింగ్లో కొన్ని కీ పాయింట్స్ చెప్పానని బాస్ అన్నాడు. నేనేమో చెప్పలేదన్నాను. ఇద్దరి మధ్య కాసేపు ఆర్గ్యుమెంట్ జరిగింది. నేనేమో చెప్పలేదని, బాస్ ఏమో చెప్పానని. చివరికి బాసు కోపం వచ్చి నన్ను ఎదిరిస్తావా అని అన్నాడు. ఇక్కడున్న వాళ్ళల్లో ఒక్కరి చేతనైనా మీరు చెప్పినట్టుగా నిరూపించమని నేనన్నాను. ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవే జరిగిందిలే అని అన్నాడు. అయితే మరి ఇప్పుడు ఏమైంది అని నేనన్నాను. ఏముంది, మెమో వచ్చింది అని సింపుల్గా అన్నాడు. బాస్ని ఎదిరిస్తే మెమో రాక ప్రమోషన్ వస్తుందా అని అన్నాను. అంతే కదా, మనకన్నా తక్కువ కెపాసిటీ ఉన్న వాళ్ళకి మన జులుం విదిలించడానికి ఇంట్లో అయినా వీధిలో అయినా ఈ లోకం ఎప్పుడూ కాచుకొని కూర్చొని ఉంటుంది అని అనిపించింది. నాకైతే ఇలా అనిపించింది ఫ్రెండ్స్. మరి మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నా టాపిక్స్ కనుక నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను.